అండి అందరికీ నమస్కారం. మార్నింగ్ పెట్టిన వీడియో అండ్ ఇందాక పెట్టిన వీడియో ఆల్రెడీ తీసానండి. ఊరికి వెళ్ళేటప్పుడు రెండు వీడియోలు తీసాను కదా, అందుకని చెప్పేసి ఆ వీడియోలు అయితే పోస్ట్ చేశాను. అందరికీ రెండో శుక్రవారం శుభాకాంక్షలు అండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని, సో అందరికీ అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ శుక్రవారం మీ అందరికీ తెలుసు కదా, శుక్రవారం గివ్ అవే ఉంది. ఎవరెన్నన్నా గివ్ అవే ఇవ్వరని ఎన్నన్నా సరే, నేను ఇచ్చినటువంటి గివ్ అవే ఎవరు ఇవ్వరండి. So the best give away అయితే ఉంటుందన్నమాట. నేను శారీ మీకు చూపిస్తాను. సో బ్యూటిఫుల్ గివ్ అవే అండి, రెండో వారం గివ్ అవే, బ్యూటిఫుల్ శారీ అనమాట. వెంకటగిరి ఇమిటేషన్ అండి, చాలా బాగుంది క్వాలిటీ. ఇందులో తక్కువ రకం చీప్ కూడా వస్తాయి కానీ బట్ అవి కాదండి. మినిమం టూ థౌజండ్ అవుతున్నటువంటి శారీ. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను వరలక్ష్మి వ్రతానికి స్పెషల్ గివ్ అవేస్ ఉంటాయి అని. సో ఇదైతే గివ్ అవే విన్నర్కి అయితే ఇస్తాం. లాస్ట్ టైం గివ్ అవే విన్నర్ అయితే నాకు రెస్పాండ్ అవ్వలేదండి. ఒకవేళ ఈ వీడియో చూసి రెస్పాండ్ అయితే అయినట్టు, లేకపోతే ఆ విన్నర్ని ఇవాళ లైవ్లో ఎవరికైనా చాయిస్ ఇద్దామండి. ఆ విన్నర్కి కూడా ఒకళ్ళు మెసేజ్ పెట్టారు, వాళ్ళు రిప్లై ఇచ్చారా ఇవ్వలేదని, అది కూడా ఆరని. అంటే శారీ ఇస్తామని అడి అన్నాం కదా, సో అది ఇవ్వలే, అది తీసుకున్నారా లేదా, తీసుకోకపోతే వేరే వాళ్ళకి ఇస్తానన్నారు కదా, మరి వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, ఇలా కూడా అడుగుతున్నారనమాట. ఇచ్చే వస్తువు గురించి, అందులో మనం ఫ్రీగా ఇచ్చేదాని గురించి ఇంకా ఇంట్రెస్ట్గా అడుగుతున్నారు. అలా ఉంది సిచ్యువేషను. సరే ఏదైనప్పటికీ అలాంటి వాళ్ళ కోసం కాదులేండి గివ్ అవే అనేది. సో మమ్మల్ని ట్రస్ట్ చేసి అండ్ మంచి కలెక్షన్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళ వాళ్ళకనమాట. సో ఈ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఉంది. ఇంకోటి, ఫోన్స్ కట్ చేస్తే నాన్ స్టాప్ లేకుండా కొడుతూనే ఉంటున్నారండి. అలాగ వద్దండి. అంటే నార్మల్గా అయితే నేను లిఫ్ట్ చేసి మాట్లాడతానండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి కాల్ని అటెండ్ చేయాలంటే అవ్వట్లేదండి. ఎందుకంటే నేను ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఊర్లో లేనా, ఇరవయో తారీఖు వెళ్ళా, ఇరవై ఆరో తారీఖు వెళ్ళాను ఊరికి. ఆ బ్యాలెన్స్ కొరియర్లు అన్నీ హోల్డ్లో ఉన్నవన్నీ మనం ప్యాకింగ్స్ చేసుకోవడం, ఆల్రెడీ ఆపున్నాం కదా, వెళ్ళేటప్పుడు కొన్ని ఆర్డర్స్ తీసుకున్నాం కదా, అవన్నీ కొంచెం డిస్పాచ్లు చేసుకోవడం కొంచెం కుదరట్లేదండి. ఇవాళ కూడా ఫుల్ బిజీగానే ఉంది వర్క్. ఇక నాకు తెలిసి ఇక రేపటితో ఫ్రీ అవుతాం మేము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చరికి లిబాస్ బ్రాండెడ్ అయితే వస్తుంది, డోలా అనమాట. క్వాలిటీ చాలా బాగుంది, ఎస్ సైజ్ అండి. సో ప్రైజింగ్ వచ్చేటికి just for four double nine అండి. మెటీరియల్ కాస్ట్ కూడా రాదండి ఈ ప్రైస్కి. అలాంటిది మీకు స్టిచ్డ్ టాప్ వస్తుంది ఫైవ్ డబల్ నైన్. ఇందులో వచ్చరికి టూ సైజెస్ అయితే ఉన్నాయండి, ఒకటి ఎస్ ఒకటి ఎమ్. ఓకేనా, ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. And one more dress dress అండి, ఇది కూడా రెడీమేడ్ డ్రెస్సే, టాపే అనమాట, ఎం సైజ్ అనమాట. ఇది కూడా లిబాసే and green and purple colour. So ఇది వచ్చేటప్పటికి ఎం సైజ్ అండి. అండ్ ఇది వచ్చరికి ఎల్, ఇది వచ్చరికి ఎస్, అండ్ ఇది వచ్చరికి ఎస్ఎక్స్. సో ఇవన్నీ ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా. అండ్ తర్వాత వచ్చేటికి ఫ్యాబ్రిక్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ మీకు చెప్పాను కదా లాస్ట్ టైం, అది ఇంకోటి. ఈ ఫ్యాబ్రిక్స్ కొంచెం కంప్లైంట్ వచ్చిందని చెప్పాను కదా. యాక్చువల్గా మనకి దుపట్టా పన్నా వస్తుందని వెయిట్ చేసామండి, బట్ దుపట్టా పన్నా రాలేదు. ఎలా ఉంటుందంటే ఇదిగోండి, నేను ఒకసారి మీకు లెంత్ చూపిస్తాను. ఇటు దుపట్టాకి ట్వంటీ పాయింట్స్ తగ్గిద్దండి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఈ పన్నా ఉంది, ఇది ఖచ్చితంగా ఒక ఇరవై పాయింట్లు తక్కువ రెండు మీటర్లు. ఈ ఈ ఈ పన్నా చున్నీ పన్నా వచ్చేటప్పటికి రెండు మీటర్లు ఉందండి. ఈ అడ్డ పన్నా అంత లేదు, సేమ్ ఇది చున్నీ పన్నా అంత పన్నా. ఒక్కసారి మళ్ళీ పూర్తిగానండి ధోతి ప్యాంట్స్ కూడా చేయొచ్చేమో, మరి మిషన్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఈ వెడల్పు తక్కువ, ఈ పొడుగు ఎక్కువ. ఈ పొడుగులో కూడా ఇరవై పాయింట్లు ఎంతో తగ్గిద్ది, రెండు మీటర్లు కొంచెం తక్కువ. అదే రెండు పాయింట్లు ఇరవై పాయింట్లు ఉందంటే రెండు చున్నీలు అవుతాయి. ఒక క్లాత్ రెండు చున్నీలుగా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇలా వస్తుందండి మీకు. ఈచ్ వన్ బిట్ వచ్చేసరికి just for one ninety nine అండి. ఓకేనా, వన్ నైంటీ నైన్. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఎల్లోకి రెడ్, ఇదిగోండి పింక్కి ఆరెంజ్, ఇదిగోండి పింక్కి ఆరెంజ్ చూసారా ఇలాగ. అంటే మీటర్న్నర, మీటర్ అరవై పాయింట్లు వెడల్పు అండ్ మీటర్ ఏమో సారీ పొడుగు మీటర్ డెబ్బై పాయింట్లు, వెడల్పు మీటరు అలా ఉందన్నమాట లెంత్. సో చూసుకోండి, క్లియర్గానే చెప్తున్నాను. మళ్ళీ తర్వాత మేము రెండు మీటర్లు ఉందని బుక్ చేసాము, చిన్న పన్నా వచ్చింది అనొద్దు, నేను క్లారిటీగానే చెప్తున్నాను. అండ్ బ్లూ అండ్ బ్లూ అండి, బుజ్జి బుజ్జి పిల్లలకి ఫ్రాక్స్ అవుతాయి, బ్లూ అండ్ బ్లూ. ఇదిగోండి ఇదైతే మీకు ఎంత ఉంది గట్టిగా టాప్ అవుతుంది ఇది. ఇది వచ్చరికి పన్నా వెడల్పుగానే ఉంది. అండ్ ఇది వచ్చరికి మీకు మీటర్న్నరే ఉంటుంది అనుకుంటా, రెండు మీటర్లు ఉంటుందండి. ఇది ఖచ్చితంగా రెండు మీటర్లు ఉంటుంది, టాప్ అవుతుంది అంతే. రెండు మీటర్లు ఉంటుంది, ఎందుకంటే ఇది మీటరు ఇది మీటరు, సో రెండు మీటర్లు ఉంటుందండి, ఓన్లీ రెండు మీటర్లు ఉంటుంది, టాప్ అవుతుంది. సో ఇది రెండు మీటర్ల కంటే కొంచెం ఎక్కువ ఉంది, చున్నీలాగా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ పర్పుల్ అక్కడ పర్పుల్ ఇచ్చి మధ్యలో పింక్ ఇచ్చాడు. సో ఇది కూడా వన్ నైంటీ నైన్. సో బిట్లు అలా వచ్చినాయి అనమాట మనకి. అంటే మనం వేరేలా బుక్ చేస్తే మన దగ్గరికి వచ్చేసరికి వేరేలాగా వచ్చింది. అట్లా ఆరెంజ్ అండ్ పింక్ అండి, ఇంకోండి ఆరెంజ్ అండ్ పింక్ ఇలా టాప్ అవుతుంది, ఎలాగో టాప్ చేసుకోవచ్చు. Orange and pink, yellow and red, orange చేసామా, ఒకటి రెండు. ఆ గ్రే కలర్ ఏందిరా, బ్లూ కలర్
అదే కింద ఇది.
వెనకాల సైడ్దా అదండి. రెండు మీటర్లు అనుకోండి ఏదైనా కూడా. ఇది ఈ లెంత్ అనేది ఒకసారి మీరు మళ్ళీ చూడండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇది ఉంది కదండి, నేను ఒకసారి మీకు చూపిస్తాను ఉండండి. ఇలా చూసినట్టయితే అండి ఇది పన్నా, ఇది ఒక పన్నా అండి, ఈ వెడల్పు పన్నా అంటే ఖచ్చితంగా మీటర్ పన్నా. సో ఈ లెంత్ వచ్చేసరికి మీటర్న్నర ఉంది, ఈ పొడుగు వచ్చేసరికి మీటర్న్నర ఉంది, ఈ వెడల్పు వచ్చేసరికి మీటరే ఉంది. సో పన్నాలు కొలతది, ఈ వెడల్పు మీటరు, ఈ పొడుగు వచ్చేసరికి మీటర్న్నర. సో లెంత్లు అలా ఉన్నాయంటే మీకు క్లారిటీ ఇస్తున్నా, మళ్ళీ వచ్చిన తర్వాత ప్రాబ్లం అవ్వకూడదు కదా. So just for one ninety nine అండి. సో బనారస్ బుటీలో ఇది ఒక పీస్ అండి, ఇది ఒకటో రెండో ఉన్నాయి. దీని pricing also one ninety nine. ఇది ఒకటి గుమ్మడి పువ్వు కలర్ ఒకటిను, ఆరెంజ్ కలర్ ఒకటి, వన్ నైంటీ నైన్ అండి. ఫోర్ మీటర్స్ ఉన్నాయి each one bit, one ninety nine.
వేసాను.
ఎల్లోకి ఇది చూడండి, ఇవి వన్ మీటర్ వన్ మీటర్ అనమాట. ఏదైనా బ్లౌజెస్కి అట్లా తీసుకోవచ్చండి. ఇది hundred rupees only, only hundred అండి. వన్ మీటర్ కంటే ఎక్కువ ఉందిలే, బుజ్జి పిల్లలకి ఫ్రాక్ అవుతుంది. వన్ మీటర్ వచ్చేసరికి హండ్రెడ్. ఇందులోనే ఇంకొక బిట్ ఇందులో పెద్ద బిట్టు ఉంటే వన్ నైంటీ నైన్, ఇక చిన్న బిట్టు ఉంటే హండ్రెడ్. ఇలాగ చిన్న బిట్టు ఉందనుకోండి హండ్రెడ్. ఓకేనా? విషయం అయితే క్లారిటీగానే ఉందండి, నేను క్లారిటీగానే చెప్పాను. మీరు ఒకసారి రెండు సార్లు విన్నాక అప్పుడు బుక్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది వద్దు. అమ్మ చున్నీలే, వీటితో పాటు ఒక నాలుగైదు చున్నీలు ఉన్నాయండి, అవి కూడా వేసేస్తాను. ఇంకా చున్నీల కలెక్షన్ కూడా లాస్ట్. ఇదిగోండి టిష్యూ చున్నీ వన్ వన్ పీస్ మాత్రమే ఉంది కలర్లో, just two ninety nine. So dual షేడ్లో అండి, పింక్ అండ్ గ్రీన్లో ఉంది. దీని pricing also two ninety nine అండి, ఓన్లీ టూ నైంటీ నైన్. భలే ఉందండి దుపట్టా. వీటిల్లో ఒక దుపట్టా కింద సెట్ చేయొచ్చు మీరు. సో టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది, only two fifty rupees, only two fifty. Quality super. So green colour అండి, దీని pricing also two fifty rupees. Beautiful zigzag pattern అండి, టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరమ్మా?
నిత్య నిత్య.
సో రంకట్ దుపట్టా అండి, త్రీ నైంటీ నైన్ అండి, only three ninety nine, three ninety nine అమ్మా, సైలెంట్. త్రీ నైంటీ నైన్ అండి. తమ్ముడు వచ్చాడా?
ముందుకు వెళ్ళిపోయి.
Three ninety nine and green colour అండి, డిజిటల్ త్రీ నైంటీ నైన్ అండి. ఒక్క నిమిషం అమ్మ, ఆ టిష్యూలు వేసి ఇక్కడికి త్రీ నైంటీ నైన్ అనమాట. త్రీ నైంటీ నైన్ చూపించాను కదా. సో టిష్యూ దుపట్టాస్ అండి, ఇది చూడండి వన్ నైంటీ నైన్ అండి. అసలు బ్లౌజ్కి వాడిన మీటర్ కొనాలన్నా ఉంటుందండి ఇది. అండ్ ఇన్ కేస్ మీరు టాప్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది. జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. ఇందులో మనకేమంటే గోల్డిష్ సిల్వర్ ఒకటి ఉంది, పింక్ ఒకటి ఉంది, గ్రీన్ ఒకటి ఉంది, ఇంకోటి ఏమన్నా ఉందా అమ్మా? సో పింక్ గ్రీన్ వేసాం అంతేనండి.
పింక్ వేసాను.
త్రీ కలర్స్ ఉన్నాయి, each one one ninety nine. వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ ఇదిగోండి ఎల్లో ఒకటి ఉంది, ఎల్లో ఒకటి. ఈ బ్యూటిఫుల్ శారీ గివ్ అవే గెలుచుకోవాలంటే తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి అండి. నిన్న మొన్న లాస్ట్ టైం మనం ఒకరికి గివ్ అవే ఇచ్చాం కదండి, వాళ్ళైతే మనకి రెస్పాండ్ అవ్వలేదు. సో ఇవాళ నైట్ అయితే మీరు ఇదిగోండి ఈ శారీ లాస్ట్ టైం మనం లాస్ట్ ఫ్రైడేకి ఇచ్చిన వాళ్ళు ఇంకా రిప్లై అయితే ఇవ్వలేదు. So first time green and red అయితే మనం గివ్ అవేకి అయితే ఇచ్చాము, బట్ వాళ్ళైతే రిప్లై చేయలేదు కాబట్టి ఈ బ్యూటిఫుల్ శారీ రాత్రికి గివ్ అవేకి అయితే ఇద్దామన్నమాట. ఓకేనా? సో మరి అంతే, ఇక వాళ్ళు ఇప్పుడు రిప్లై చేసినా కూడా నేను ఇవ్వలేనండి, ముందుగానే చెప్తున్నా. వన్ వీక్ వెయిట్ చేశాను, మరి వాళ్ళు మనకైతే రిప్లై చేయలేదు. సో అది విషయం. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.